హాయ్ అండి. ఈరోజు వీడియోలో బాగా జారిపోయే క్లాతులు, ఎంత జారిపోతుందంటే పట్టుకుంటే అలా కిందకి జారిపోతుంది అనమాట. అలాంటి క్లాతుని మనం నేనైతే ఎక్కువగా గమ్ముతో జాయిన్ చేస్తానండి. కానీ ఇక్కడ సిచ్యువేషన్ అనేది వేరేగా ఉంది. ఎలా ఉందంటే ప్రతిదీ కూడా తిప్పేసుకుంటామన్నమాట. నెక్ని తిప్పేయాలి, హ్యాండ్స్ని తిప్పేయాలి, ఫ్రంట్ పార్ట్ని కూడా తిప్పేసి కుట్టడాలన్నమాట. అలాంటి సిచ్యువేషన్లో గమ్ము గమ్ము పెట్టి జాయిన్ చేసి కుట్టడం అనేది రాదండి. సో నేనైతే మామూలుగా మిషన్ మీద కుట్టాను. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. లైనింగ్ క్లాత్ అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ కూడా సమానంగా వచ్చింది. ఎక్కడ కూడా లూజులు టైట్లు రాకుండా కరెక్ట్గా వచ్చింది. సో నేను ఏ టిప్స్ ఫాలో అయ్యానో మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, చూసారా అలా ముట్టుకుంటే కిందకి జారిపోతుంది. బాగా జారిపోయే క్లాత్ అనమాట. పల్చన కాదు, జారిపోయే క్లాత్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఈ మార్కింగ్ అనేది నా వైపుకు రావాలి అంటే దీనిపై మనకి ఇలా పెట్టేసుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. సో మిడిల్ పాయింట్ ఎక్కడుందో మనకి లైనింగ్ క్లాత్కి తెలిసిపోతుంది ఈజీగా. మనకి ఒరిజినల్ క్లాత్కి తెలియాలంటే మనం సగానికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మనం ఒరిజినల్ క్లాత్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి. సో నేను ఇక్కడైతే మార్కింగ్ వేస్తున్నాను. ఇది మిడిల్ పాయింట్, ఓకేనా. మనం తీసుకున్న పీస్ కూడా బ్యాక్ పార్ట్ పీస్ తీసేసుకోండి. దాన్ని కూడా మనం కట్ చేసినప్పుడు ఎలా కట్ చేసినా కూడా కుట్టేటప్పుడు మాత్రం ఇలాగ రెండు నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని ఒక చిన్న టక్ పెట్టుకుంటారో లేకపోతే మార్కింగ్ వేసుకుంటారో పూర్తిగా మీ ఆప్షనల్. ఇప్పుడు దీన్ని ఇలాగ పెట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా పెట్టేసుకుని పిన్ని పెట్టుకోండి, లేదంటే ఒక కుట్టు కుట్టేసుకోండి. ఇలాగా ఇలా కుట్టుకున్నా కూడా దూరం కుట్టు పెట్టేసుకుని కుట్టుకున్నా పర్లేదు, లేకపోతే ఒక స్టిచ్ వేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇదైతే లాక్ అయిపోయింది ఇక్కడికి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే తిప్పేసుకోవాలి కదా. తిప్పుకోవాలంటే లైనింగ్ క్లాత్ మనకు కనిపించేటట్టు ఉంచుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మనం కుట్టేటప్పుడు కుట్టే సైడ్కి ఏది క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేయకూడదు, ఓకేనా. అంటే ఇప్పుడు మనం కుడుతున్నాం కదా, అక్కడ క్లాత్ అనేది ఎక్కడా కూడా లాగకూడదండి. లాగకుండా మన ఫింగర్స్ తోటే మన ఫింగర్స్ తోటే పట్టుకుని నీట్గా సాగదీయకుండా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా చూడండి, మనం సూది అనేది ఎటు వస్తుందో అక్కడ మాత్రం మన ఫింగర్స్ తోటి క్లాత్ని నీట్గా ఉంచుకోవాలన్నమాట, లూజ్ రాకుండా. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇద్దాము. ఇది మొత్తం కూడా తిప్పేసుకునే మెథడ్ కాబట్టి నేను గమ్ముతో జాయిన్ చేయట్లేదు. అలాంటప్పుడు మనం ఇంత జారిపోయే క్లాత్ తోటి ఎలా రావాలి ఫినిషింగ్ అనేది నేను చెప్తాను. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా లైనింగ్ మీద పడేటట్టు కుట్టు వేసుకోండి, ఒరిజినల్ క్లాత్ మీద పడకూడదు. ఇక్కడ చిన్న మనం వేసుకున్నాం కదా కుట్టు అనేది, అది విప్పేసుకోవాలి. దూరం కుట్టు అయితే ఫాస్ట్గా వచ్చేస్తుంది, దగ్గర కుట్టు వేసుకోకండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని అదే లోపలికి క్లోజ్ చేసేసుకుని కార్నర్కి వేసుకోవాలి కుట్టు. కార్నర్ కుట్టు వేసుకుంటే చూడండి చేతితోటి ఎలా అద్దుతున్నాను, నెక్ వైపుకి అద్దట్లేదు, మనకి ఎక్కడైతే ఓపెన్ ఉందో అటువైపుకి నీట్గా సర్దుతున్నాను. అలాగ సర్దుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు లైనింగ్ని ఎలా జాయిన్ చేస్తాను చూడండి. ఎటైతే స్టిచ్ వేస్తున్నానో అటువైపుకు సర్దుకోవాలన్నమాట. ఈసారి ఈ మెథడ్లో కుట్టేటప్పుడు మాత్రం నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితేనే బాగా నీట్గా వస్తుంది. ఇప్పుడు నేనైతే ఎటు కుడుతున్నానో అటు సర్దుకుంటూ వెళ్తున్నాను చూడండి. ఇలాగా జాయిన్ మొత్తం ఫైనల్గా జాయిన్ చేసేటప్పుడు మాత్రం ఇలాగా సర్దుకుంటూ వెళ్ళారంటే మీకు ఎక్కడా కూడా ఒక ముడత అనేది కనిపించదు. కుట్టేటప్పుడు మీకు అర్థమైపోతుందండి. చూడండి ఇలాగ నీట్గా సర్దుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా అంతే, మొత్తం కూడా అంతే సేమ్. ఇక్కడ నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. మిడిల్లో ఒక టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా టక్స్ ఇచ్చేసేయండి. కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్నది చూసారా ఎంత నీట్గా అయిపోయిందో. డీప్ నెక్ అయినా సరే, ఎంత జారిపోయిన క్లాత్ అయినా సరే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఒక్క ముడత కూడా కనిపించదు. మనం అంత బాగా టిప్స్ ఫాలో అయ్యాం. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ని తిప్పేసుకోవాలి కదా, ఒక పిన్ని పెట్టేసుకున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి నెక్ వైపుకి, ఇటువైపు మీరు ఏం టచ్ చేయకూడదండి. టచ్ చేస్తే మాకు నెక్ అనేది సాగిపోతుంది. ఇప్పుడు రౌండ్గా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా ఈ పిన్ను తీసేసుకుని ఓపెన్ చేసేసుకుని సేమ్ మనం బ్యాక్ పార్ట్లో ఎలాగైతే మెథడ్ ఫాలో అయ్యామో అదే మెథడు ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలాగా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి.
ఇలాగా ఇప్పుడు పక్కనే స్టిచ్ వేసుకోవాలి. మనం నెక్ తిప్పిన వెంటనే టాప్ స్టిచ్ వేసి ఊరుకోకూడదు, పక్కన పాదమించితో స్టిచ్ వేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేయండి. ఎలా జాయిన్ చేస్తారు చూడండి. మళ్ళీ పిన్ని పెట్టేసేయండి. పిన్ని పెట్టేసుకుని మనం కుట్టే వైపుకి అడ్జస్ట్మెంట్ చేయాలి క్లాత్ని, ఓకేనా? ఇన్ ఇప్పుడు వరకు అయితే చేయొద్దని చెప్పాను కదా, నెక్ వైపుకి ఇటువైపుకి అయితే చేయాలండి. నీట్గా ఇంగో ఇలాగ సర్దుకుంటూ వెళ్ళాలి. అలా వెళ్తేనే మనకు అసలు ఒక ముడత కూడా రాదు. ఇలాగ మొత్తం కూడా నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు రెండోది కూడా చూపిస్తాను. రెండోది కూడా సేమ్ మెథడ్. హ్యాండ్స్ కూడా చూపిస్తానండి. సో దీన్ని కూడా ఇలా పెట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. నాకు మార్కింగ్ అనేది బాగా డార్క్గా కనిపిస్తుంది కాబట్టి లోపలికి వేసేస్తున్నానండి. బయట కూడా నాకు మార్కింగ్ కనిపిస్తుంది. మళ్ళీ మార్కింగ్ ఉన్నది మీ వైపు పెట్టుకున్నారు ఏంటని డౌట్ రావచ్చు. ఇది బాగా డార్క్గా ఉంది కదా, లోపలికి తోసేస్తున్నాను. ఆల్రెడీ బయటికి తిప్పినప్పుడు కనిపిస్తుంది నాకు మార్కింగ్ అనేది. నేను కటింగ్ వీడియో పోస్ట్ చేశానండి, వాళ్ళ కోసమని డార్క్గా మార్కింగ్ వేశాను. ఇంత డార్క్గా వేసినా కూడా మనకు అంత బాగా కనిపించదు అన్నమాట. వేసుకునే వాళ్ళకి ఏంటి ఇదంతా అనుకుంటారు. చూడండి తిప్పినప్పుడు కనిపిస్తుంది కదా నాకు. నేను కటింగ్ కోసం అలా మార్కింగ్ వేశాను అనమాట, లేకపోతే అక్కడక్కడ డాట్లు పెట్టుకుంటాను. సో ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసుకుని మళ్ళీ ఫోల్డ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని జాయిన్ చేసేసుకుని కట్ చేసుకుందాం. చూడండి ఇంకో స్టిచ్ వేసేసుకోమని చెప్పాను కదా పాదమించితోటి. వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఇలాగ మనం ఎటైతే కుడుతున్నామో అటువైపుకి సర్దుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా సదిరేసుకోవాలి. ఇలా నీట్గా సదురుకుని ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. చూడండి ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. చూడండి చూసారా ఎంత బాగుందో. అంతే, నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది, ఒక ముడత కూడా కనిపించదు.
చూడండి ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. హ్యాండ్స్ కూడా చూపించేస్తాను. హ్యాండ్స్ని కూడా తిప్పేసుకుంటామే, ఇంకేం లేదు. సో ఇప్పుడు దీన్ని ఇలా పట్టేసుకుని ఉల్టా మనకి సీదా అనేది మన వైపుకు ఉండాలి బ్లౌజ్ పీస్ది. మార్కింగ్ ఏ వేసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్లో ఏది వస్తుందో మనకి లైనింగ్ క్లాత్కి అది అడుగు భాగంలో ఉండాలన్నమాట. తిప్పినప్పుడు ఆ మార్కింగ్ అనేది బయట కనిపిస్తుంది కదా, నాకు వీలుగా ఉంటుంది. మీ వీలుని బట్టి మీరు చూసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమేనండి, ఇంకేమీ లేదు. చాలా సింపులే, మనం చేతిని అడ్జస్ట్మెంట్ చేయడంలో ఉంటుందన్నమాట. ఇప్పుడు లైనింగ్ మీద పడేటట్టు ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసేద్దాం ఇలాగా. ఇక్కడ కూడా అంతే, మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి అంతే. చూసారా? తర్వాత నేను మామూలుగా నెక్కకైతే ఎలా వేసానో అలాగా పాదమించితోటి ఇంకో స్టిచ్ వేసేస్తున్నాను. చూడండి, ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదా, జారిపోయే క్లాత్ అయినా సరే మనకి గమ్ముతో పని లేకుండా ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for.